Welcome to HASHINI kitchen. ఈరోజు పొట్టేలు తలకాయ కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి. ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. తలకాయ ఇలా శుభ్రంగా కొట్టి చూడండి కడుక్కున్నాము. శుభ్రంగా నీట్గా పసుపు ఉప్పు అన్నీ వేసుకుని కడుక్కోండి. అంటే కొంచెం వాసన వస్తుంది కదా, నీట్గా కడుక్కోండి. ఓకే. తర్వాత ఉల్లిపాయలు, అల్లం పేస్ట్, అల్లం, కరివేపాకు, టమాటా పేస్టు. మేము టమాటా పేస్ట్ కొట్టుకున్నాం. పసుపు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్. ఈరోజు ఇది పొటేలు మసాలా, అంటే మన మటన్ మసాలా ఇంటికాడ తెచ్చుకున్నది ఇది. ఓకే, ఇది మెదడ, నూనె, సాల్ట్. పొయ్యి నూనె పోసుకున్నాం.
కరివేపాకు కొంచెం,
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కారం, టమాటా పేస్ట్, గ్రేవీగా వచ్చింది. ఎంత గ్రేవీగా వచ్చిందో తర్వాత పొట్టేలు తలకేస్తాం. మనకు సరిపడగా వేసుకున్నాం. నేను ఉజ్జాయింపులు వేసేస్తున్నాను. మగ్గనివ్వండి కొంచెం ఒక అరగంట. తగినట్టుగా సరిపడగా నీళ్ళు పోసుకోండి. దీంట్లో ఉడకనివ్వండి, బాగా ఉడుకుతుంది. బాగా ఉడకాలి. మాకు కుక్కర్ లేదు, మేము ఈ దీంట్లో చేసుకున్న బాండీలో. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోద్ది. కొండమ్మా కొంచెం నీసు వాసన పోద్ది. చింతపండు కొంచెం నిమ్మకాయ సైజు అంత, చిన్న నిమ్మకాయ సైజు అంత వేసుకోండి. కొంచెం గరం మసాలా, అది మసాలా వేసుకోండి.